Omkar అన్న, first of all నా పేరు టార్జన్ అన్న, నేను plus T V.
Hello,
Thank you so much.
nice,
నేను ఆట చూశాను, ఛాలెంజ్ చూశాను, డాన్స్ ప్లస్ చూశాను, తర్వాత ఐకాన్ ఐకాన్ చూశాను. ఇంతమంది చాలా మంది ఆర్టిస్టులని కొరియోగ్రాఫర్స్ ఇచ్చినందుకు ఒక్కసారి క్లాప్స్ ఓంకార్ అన్నకి. నిజంగా ఇండస్ట్రీ మొత్తానికి కొరియోగ్రాఫర్స్ అందరినీ కూడా ఇచ్చింది మీరే అన్న.
Thank you.
And అప్పటికి ఇప్పటికి ఏమైనా చేంజెస్ ఉందా మీ యొక్క ఐడియాలజీలో?
Hundred percent. See, wine అనేది ఎంత నిల్వ ఉంచితే దానికి అంత వాల్యూ పెరుగుతూ ఉంటుంది కదా, అది వైన్ లాగా అయిపోతుంది.
యా, ఎంత తాగితే అంత
అలానే సి మనిషి ఎవరైనా కూడా మనం చేసిన దాంట్లోంచి మనం నేర్చుకోవడానికి రెడీగా ఉంటే మన తప్పులు మనకే తెలుస్తూ ఉంటాయి. ప్రతి ప్రాజెక్ట్లో కూడా నేను చూసుకుంటున్నప్పుడు దీన్ని ఇంకా బెస్ట్ చేయొచ్చు అని నా తప్పు నేను తెలుసు తెలుసుకుంటుంటాను. ఆ తెలుసుకొని నన్ను నేను కరెక్ట్ చేసుకుంటున్నాను, కరెక్ట్ చేసుకోవటానికి నెక్స్ట్ ప్రాజెక్ట్లో ఇంప్లిమెంట్ చేస్తుంటాను. సో అలానే ఒక్క డ్యాన్స్ షో నుంచి ఈ డ్యాన్స్ షో వరకు నేనేమేం చేస్తున్నాను, నెక్స్ట్ ఏం చేయాలి అని నన్ను నేను సరిదిద్దుకుంటూ ఈ స్టేజ్కి రావడం జరిగింది. డెఫినెట్గా మార్పు అయితే ఉంది. మెచ్యూరిటీ ఏజ్తో పాటు మన మన థింకింగ్ లెవెల్స్ పెరుగుతూ ఉంటాయి. సో ఇప్పుడు నా స్ట్రాటజీ సింపుల్, ప్రతి మనిషికి అది సినిమా అయినా టీవీ అయినా ఓటీటీ ప్లాట్ఫామ్ అయినా entertainment అనేది ముఖ్యం. సో ఆ ఎంటర్టైనింగ్ చేయటానికి మనం మంచి ఫార్మాట్ కావాలి, నవ్వించాలి. అండ్ ఎనీ ఎమోషన్ అండి, అది జెన్యున్గా కనుక మనం జనరేట్ చేయగలిగితే అది ఆడియన్కి నచ్చుతుంది.
ఎస్. అండ్ మీ మీ- మీ షోలో నేను చిన్నప్పటి నుంచి చూసుకుంటూ వస్తున్నా కాబట్టి చాలా ఒక బ్యాక్గ్రౌండ్ బాగా బీజిఎం ఉంటుంది, బాగా ఎమోషనల్ అయిపోతుంటాం. సో ఈ ఈ సీజన్లో ఏమైనా బీజిఎమ్స్ కానీ ఎమోషన్స్ కానీ ఉంటాయా?
హండ్రెడ్ పర్సెంట్ అంటే స్టార్ట్ అయింది ఇప్పుడే కాబట్టి ఎమోషన్స్ ఫస్ట్ దాంట్లో రాదు, ఎందుకంటే ఎలిమినేషన్ ప్రాసెస్ ఇంకేమీ లేదు.
యా,
వన్స్ ఈ కనెక్షన్ అనేది జర్నీలో హండ్రెడ్ పర్సెంట్ మీరు అనుకున్న ఎమోషన్స్ కూడా వస్తాయి, పక్కా వస్తాయి.
ఎస్. అండ్ అప్పుడు ఉన్న ఆట ఇవన్నీ చూసుకుంటే ఆ, అందరూ కూడా జడ్జెస్ కూడా కొట్టుకు తిట్టుకునే స్థాయికి వెళ్ళిపోయింది. ఇక్కడ ఏమైనా జరగచ్చు అంటారా? నాకు మానస్ అన్న చాలా సాఫ్ట్గా ఉంటాడు, అన్న సీరియస్ అవుతాడో లేదో ఒక్కసారి చూడాలి. ఇక్కడ వివేక్ ఖాన్ లాగా తప్పు అది తప్పు అది మేము వచ్చింది కదా అలా.
ఫస్ట్ ఎపిసోడ్ చూసిన తర్వాత ఎవరు సాఫ్ట్ ఎవరు వైల్డ్ మీకే అర్థం అవుద్ది.
యా, ఏమో నాకు అన్నయ్య అన్ననే గట్టిగా కొడతారేమో అనిపిస్తుంది. ఎస్. అండ్ ఫరియా గారు, ఆ, మీరు మూవీ చేస్తున్నారు, అట్ the same time ఇది కూడా చేస్తున్నారు, మిగతా బిజినెస్ అన్ని కూడా చేస్తున్నారు. యాక్చువల్గా అంటే ఇట్లా జడ్జికి రావడానికి ఒక టూ రీజన్స్ ఉంటాయి. ఒకటి ఫైనాన్షియల్గా, ఇంకొకటి ఏంటంటే ఫేమ్ డౌన్ అవుతుంది అని రీజన్ ఉంటుంది.
ఒకటి ఏంటంటే
ఆ ఫేమ్ డౌన్ అవుతున్నప్పుడు ఆ, ఇది చేద్దామని ఉంటుంది. సో ఎందుకు చూస్ చేసుకున్నారు? ఎంత టాప్ పొజిషన్లో ఉన్న హీరోయిన్ మీరు, why choosing?
నేనైతే జస్ట్ ఓంకార్ అన్న కోసం చేస్తున్నా. నాకేం
అన్నా ప్లీజ్, అందమైన అమ్మాయిలు ఓంకార్ అన్నని అన్న చూడొద్దు, అబ్బాయిలు అంటే ఓకే.
నేనైతే జస్ట్ ఓంకార్ గారి కోసం చేస్తున్నాను, నాకు ఏమి రీజన్ లేదు నిజంగానే.
యా
I think నా ఫేమ్ అయితే డౌన్ అవ్వలేదు, నాకు అలా అనిపిస్తలేదు. బట్ అప్ డౌన్ ఫేమ్ లో ఉంటది, ఖచ్చితంగా ఉంటది, ఎవ్రీ డే ఉంటది. అండ్ దానికి మైండ్ లో పెట్టి డెసిజన్స్ తీసుకుంటే మనం స్టేబుల్ గా తీసుకోలేము. సో నా డెసిజన్స్ జస్ట్ నా ఇంట్యూషన్ పైన ఉంటుంది అండ్ నా ఇష్టం పైన ఉంటుంది. సో అంతే.
మానస్ అన్న,
యాక్చువల్గా ఫరియా గారికి బెస్ట్, మీకు బాగా ఇష్టమైనవి ఏంటి ఒక మూడు చెప్పండి అంటే అందులో డాన్స్ తప్పకుండా చెప్తారు.
అవును,
సో అంత ఇష్టం తనకి. సో దానికోసమే ఈ షో చేస్తున్నారు. ఆ, అంటే మీకు ఫరియా గారు ఈ షోలోకి వచ్చారు కాబట్టి డాన్స్ గురించి వన్ ఆఫ్ the జడ్జిగా మీకు పరిచయం అయ్యారు. బట్ బయట కూడా చాలా యాక్టివిటీస్ డాన్స్ కోసం. ఆ, రేపు ఈవెంట్ ఉందంటే ఇప్పుడు చెప్తున్నారు.
వీడియోస్ కూడా చాలా వైరల్ అయ్యాయి సార్.
ఆ డాన్స్ కోసం అంటే ఈవెన్ నా డాన్స్ ప్లస్ షోలో కూడా తను ఒక గ్రూప్ డాన్స్ విత్ సెలబ్రిటీ అన్నప్పుడు అప్పుడే చిట్టి సాంగ్ ఆ జాతిరత్నాల సినిమాలో చాలా ఫే ఆ, చాలా క్రేజీ రేంజ్ లో ఉన్న టైంలో సరదాగా వాళ్ళ ఫ్రెండ్స్ లేకపోతే వాళ్ళు తెలిసిన గ్రూప్ డాన్సర్స్ తో వచ్చి డాన్స్ పెర్ఫామ్ చేసి వెళ్ళిపోయారు. అంటే అంత సపోర్ట్ చేస్తారు డాన్స్ కోసం. అంటే ఈ అంటే ఆమె పేరెంట్స్ కి ఎంత ఇంపార్టెన్స్ ఇస్తారు లేకపోతే ఇంకొకరికి ఎంత ఇంపార్టెన్స్ ఇస్తారో తెలియదు, కానీ డాన్స్ కి చాలా ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తారు. అందుకోసమే తను చేస్తున్నారు ఈ డాన్స్ ఐకాన్. డబ్బు కోసమా ఫేమ్ కోసమా అలాంటివన్నీ పక్కన పెడితే ఒక సాటిస్ఫాక్షన్ కోసం, డాన్స్ పట్ల ఉన్న తన ప్యాషన్ కోసం చేస్తున్నారు.
మానస్ అన్న, ఇక్కడ అందరికీ డాన్స్ వచ్చు, దీపిక గారికి మాత్రం డాన్స్ రాదు.
యా,
మీరేమన్నా నేర్పించడం కానీ అలాంటివి?
రెండు నెలల్లో నేర్పించలేంది ఇప్పుడే నేర్పిస్తా చెప్పు. లేదు, ఆ, అంటే కొంతమందికి బాడీలో ఆటోమేటిక్గా ఉంటుంది, తనకి స్పాంటినిటీ అండ్ ఆ ఎనర్జీ వైబ్ అనేది తన తనలో ఉంటుంది అనమాట దీపిక.
యా.
సో ఒక పాజిటివ్ వైబ్ అనేది సెట్లో కూడా ఉండాలి కదా. అంటే డాన్స్ ఒకటే కాదు, మనకి ఇప్పుడు ఈ షో రియాలిటీ షో చేస్తామంటే లాట్ ఆఫ్ ఎమోషన్స్ ఉంటాయి. సో అన్ని ఎమోషన్స్ మనం బ్యాలెన్స్ చేసుకోవాలి. సో మీరు పంచభూతాల కాన్సెప్ట్ ఎలా అయితే ఉందో ప్రతి ఒక్కరూ ఒక యూనిక్ గా వాళ్ళ వాళ్ళ వేలో వాళ్ళు యూనిక్ గా ఉంటారు. So Deepika's contribution is that. Dance అనే కాదు, ఒక మెంటర్, ఇక్కడ ఉన్న మెంటర్స్ ఏంటి అంటే డాన్స్ ని జడ్జ్ చేయగలరు. ఎస్, అది మినిమం బేసిక్ క్వాలిటీ. ఒక్కొక్కరిది ఒక్కొక్క థాట్ ప్రాసెస్ ఉంటుంది. నాకేంటి అంటే నాకు అవుట్ఫిట్ నచ్చ నచ్చొచ్చు, లేకపోతే బ్యాక్గ్రౌండ్ డాన్సెస్ ఇది నచ్చొచ్చు. కొంతమందికి ఓన్లీ కంటెస్టెంట్నే చూస్తారు, కొంతమంది లిరిక్స్ తో సంబంధం ఉండేలాగా పర్ఫామ్ చేస్తున్నారు లేదా. ఒక్కొక్కరిది ఒక్కొక్క యూనిక్ పర్స్పెక్టివ్ అన్నమాట. సో మనం ఆ- ఆ ఆస్పెక్ట్ లో మనం చూడకూడదు ఎప్పుడు కూడా. ఇక్కడ ఉన్న మెంటర్స్ పని ఏంటి అంటే వాళ్ళ కంటెస్టెంట్ ని ముందుకు తీసుకెళ్ళాలి, వాళ్ళని గెలిపించాలి. ఇది మా పని. మాకు డాన్స్ వచ్చా రాదా, మేము చేయగలమా లేదా అనేది కాదు. How we can support our contestant is our main job అన్నమాట, అంతే.